BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు, జస్ట్ ముందుకు వెళ్ళడాలే. ఎవరు అడ్డుపడ్డా ఎన్ని విమర్శలు చేసినా అడుగు వెనక్కి వేసేది లేదు, ముందుకు నడవటాలే. పంచ్ డైలాగులతో Revanth Reddy ఎలా తొడగొడతాడో అచ్చం అలాగే ఇచ్చిన మాటను కూడా నిలబెట్టుకున్నాడు. సింపుల్గా చెప్పాలి అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను పాలించిన వైఎస్ రాజశేఖర్ రెడ్డిని మరోసారి గుర్తు చేస్తున్నారు Revanth Reddy. ఒక్కరోజే 11 లక్షల మంది రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేశాడు. 7,000 కోట్ల రూపాయల్ని రైతుల ఖాతాల్లో జమ చేయించాడు. Congress సీఎం అంటే ఇలా ఉంటాడురా అని మరోసారి రుజువు చేశారు Revanth Reddy. రుణమాఫీ అనేది ప్రభుత్వాలకు అతిపెద్ద సవాల్. ఎన్నికల్లో ఓట్ల కోసం రైతులకు రుణమాఫీ హామీ ఇచ్చి అధికారం వచ్చిన తర్వాత మాట దాటేసిన ప్రభుత్వాలను చాలా చూశాం. విడతల వారీగా చేస్తామని గత ప్రభుత్వం హామీ కూడా ఇచ్చింది. ఇచ్చిన మాటను కొంతమేరకు మాత్రమే నెరవేర్చింది. కానీ Revanth Reddy వరంగల్ డిక్లరేషన్లో చాలా స్పష్టంగా చెప్పారు, ఏకకాలంలో ఒకేసారి 2 లక్షల వరకు రైతుకు రుణమాఫీ చేస్తామని చెప్పారు. ఈలోపు బీఆర్ఎస్ నుంచి సవాళ్లు వచ్చేశాయి. ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేయకపోతే రాజీనామా చేస్తావా అంటూ పార్లమెంట్ ఎన్నికలకు ముందు హరీష్ రావు సవాల్ విసిరారు. చేస్తానని మీసం తిప్పి మరీ మళ్లీ చెప్పిన రేవంత్ రుణమాఫీ చేయటం మొదలుపెట్టారు. నిన్న ఒక్కరోజే 1,00,000 రూపాయల లోపు బ్యాంకులోనున్న రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేసేశారు. సరిగ్గా 20 ఏళ్ల క్రితం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన YS Rajasekhara Reddy కూడా ఇదే పని చేశారు. సీఎంగా బాధ్యతలు చేపట్టిన వెంటనే రుణమాఫీ ఫైలు పైన తొలి సంతకం చేశారు. ఇప్పుడు Revanth Reddy కూడా అదే పని చేశారు. రైతులకు మాటిచ్చి నిలబెట్టుకోవడంలో YSRను గుర్తు చేశారు. నిన్నటిదాకా రుణమాఫీ అవుతుందా లేదా అన్న రైతుల్లో అనేక ప్రశ్నలు కనిపించాయి, విమర్శలు కనిపించాయి, ప్రశ్నలు తెరపైకి వచ్చాయి, ఆరోపణలు కూడా వినిపించాయి. కట్ చేస్తే జస్ట్ 24 గంటల్లోనే సీన్ మొత్తం మారిపోయింది. ఏ రైతులు ఆవేదనతో ఎదురు చూశారో ఆ రైతులే ఇవాళ ఆనందంతో హర్షాతిరేకాలు తెలియజేశారు. ఏ రైతులైతే అనుమానంతో చూశారో ఆ రైతులే ఇవాళ రేవంత్కు పాలాభిషేకాలు చేశారు. బ్యాంకు ఖాతాలో జమైన డబ్బును చూసి పండగ చేశారు.
వైఎస్కు రేవంత్కు మధ్య ఒక సారూప్యత కనిపించింది. వైఎస్ పాదయాత్రతో ప్రజలకు దగ్గరయ్యారు. పాదయాత్రతో జనం బాధలు తెలుసుకున్నారు. ప్రజలు ఏం కోరుకుంటున్నారో కనిపెట్టారు. సరిగ్గా అదే ప్రయోగం చేశారు Revanth Reddy. పాదయాత్ర చేశారు, ప్రజలతో మమేకమయ్యారు. మీడియా మద్దతు లేకున్నా, పార్టీలో సీనియర్ల సపోర్ట్ కనిపించకున్నా, పోటాపోటీ పాదయాత్రలు ఎదురైనా వెనక్కి తగ్గలేదు. జనంలోకి వెళ్లి జనంతో కలిసి అధికారంలోకి వచ్చారు. అచ్చం YSR ఏం చేశారో రేవంత్ కూడా అదే చేశారు. Telangana లో Congress పాలన వస్తే 6 గ్యారంటీలను అమలు చేస్తామని మాటిచ్చారు. ఒక్కో గ్యారంటీని నెరవేరుస్తూ వచ్చిన రేవంత్ ఇప్పుడు ప్రతిపక్షాలకు డైలాగులు లేకుండా చేస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో రైతు రుణమాఫీ పేరుతో CM Revanth Reddy ప్రచారం చేశారు. ఎక్కడికి వెళ్ళినా ఇదే హామీ, అదే మాటతో దూసుకుపోయారు. భద్రాద్రి సీతారామస్వామి చంద్ర సాక్షిగా, యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా, వరంగల్ సమ్మక్క సారలమ్మ సాక్షిగా, వేములవాడ రాజన్న సాక్షిగా రైతులకు రుణమాఫీ చేస్తానని హామీ ఇచ్చాడు. ఇచ్చిన మాటకు కట్టుబడి పనిచేసే నాయకుడిగా మాట నిలబెట్టుకున్నాడు. రేవంత్ తీసుకున్నది నిజంగా సాహసోపేతమైన నిర్ణయమే. రైతు రుణమాఫీకి రేవంత్ సర్కార్కు అక్షరాల 31,000 కోట్ల రూపాయలు కావాలి. ఓ పక్క గత ప్రభుత్వం మిగిల్చిన అప్పుల కుంపటి, మరో పక్క 6 గ్యారంటీల అమలు Congress కు కత్తి మీద సాములా తయారైంది. దీంతో ఖజానా నిల్, పని ఫుల్ అన్నట్టుగా తయారైంది పరిస్థితి. దానికి తోడు ప్రభుత్వం వచ్చి పట్టుమని 10 నెలలు కూడా కాకముందే ప్రతిపక్షాల విమర్శలు, Congress ప్రభుత్వం ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చలేదంటూ నిందలు, రుణమాఫీ చేస్తామని రైతులను మోసం చేసిందనే ఆరోపణలు, రుణమాఫీ చేస్తే మేం రాజీనామాలకు సిద్ధం, లేదంటే మీరు సిద్ధమా అనే సవాళ్లు. ఇన్ని సవాళ్లు, ప్రతి సవాళ్ల మధ్య రైతు రుణమాఫీ చేసింది Congress ప్రభుత్వం. Congress మాటిస్తే అది శిలాశాసనమని మరోసారి రుజువైందన్నారు CM Revanth Reddy. రైతు డిక్లరేషన్లో చెప్పినట్టుగా రుణమాఫీ అమలు చేశామన్నారు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని సవాళ్లు ఎదురైనా రుణమాఫీని అమలు చేస్తామన్నారు. నాడు Telangana ఇచ్చిన సోనియా గాంధీ 4 కోట్ల మంది Telangana ప్రజల ఆకాంక్షలను నెరవేర్చారన్నారు. తన జీవితంలో ఇది మరుపురాని రోజు అని హర్షం వ్యక్తం చేశారు. మరోపక్క రైతు రుణమాఫీ చేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా రైతులు సంబరాలు చేసుకుంటున్నారు. Congress ప్రభుత్వంపై తమకున్న అభిమానం, ప్రేమను చాటుకున్నారు. Congress ప్రభుత్వం అంటే ఇచ్చిన మాట నిలబెట్టుకునే పార్టీగా ముద్ర వేశాడు. That is Revanth Reddy అంటూ పొగడ్తలతో ముంచెత్తుతున్నారు రైతులు.
లక్షలాది మంది సమక్షంలో శ్రీ రాహుల్ గాంధీ గారు ముఖ్య అతిథులుగా పాల్గొని లక్షలాది మంది రైతుల సమక్షంలో వరంగల్ డిక్లరేషన్ పేరు మీద రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని మొట్టమొదట వారు హామీ ఇవ్వడం జరిగింది. రైతు డిక్లరేషన్ లో ఆ మాటను నిలబెట్టుకొని, ఆ మాటను గుర్తుపెట్టుకొని తప్పకుండా మీకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అని శ్రీమతి సోనియా గాంధీ గారు మాట ఇచ్చిండ్రు. రాహుల్ గాంధీ గారు మే 6, 2022 నాడు రైతు డిక్లరేషన్ లో చెప్పిన 2 లక్షల రూపాయల రుణమాఫీని సెప్టెంబర్ 17, 2023 శ్రీమతి సోనియా గాంధీ గారు ఇచ్చిన 6 గ్యారంటీలలో అత్యంత కీలకమైన 2 లక్షల రూపాయల రుణమాఫీని Telangana రైతాంగానికి ఈ రోజు 6,098 కోట్ల రూపాయలను మొదటి విడతగా 1,00,000 రూపాయల వరకు అప్పున్న రైతులకు మొత్తానికి ఈ రోజు మీ ఖాతాలో జమ చేసి రైతు రుణ విముక్తి కలిగించి మీరు ఎలాంటి అప్పులు బ్యాంకులో ఉండకుండా మీ పాస్ పుస్తకాలు మీకు వచ్చే విధంగా ఈ రోజు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
హరీష్ రావు గారు ఒక మాట అన్నాడు, రైతు రుణమాఫీ చెయ్యి, రైతు రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తా అన్నాడు. నేను ఈ వేదిక మీద నుంచి మాట ఇస్తున్నా, రామప్ప దేవాలయం శివుడి సాక్షిగా 15 ఆగస్టు లోపల Telangana రైతాంగానికి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా. హరీష్ రావు అన్నావు కదా సిద్దిపేటకు రాజీనామా చేస్తా అని, రాజీనామా పత్రం జేబులో పెట్టుకో. 15 ఆగస్టు నాడు నీతో మాట్లాడతా బిడ్డ, మాట మీద ఉండాలి. 15 ఆగస్టు నాడు 2 లక్షల రుణమాఫీ చేస్తా, ఆయనలో నీతో మాట్లాడతా. 15 ఆగస్టు నాడు నీ ఆఖరి శాసనసభ సభ్యత్వం రైతు రుణమాఫీ చేసి నీ సంగతి తెలుస్తాను తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా.
Telangana రైతాంగానికి 6,098 కోట్ల రూపాయలను మొదటి విడతగా 1,00,000 రూపాయల వరకు అప్పున్న రైతులకు మొత్తానికి మీ ఖాతాలో జమ చేసి రైతు రుణ విముక్తి కలిగించి ఈ రోజు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.